నువ్వు బయట మాట్లాడదుమా. ఆర్సీపురం మండలంలో నువ్వు ఎక్కడెక్కడ గ్రావెల్ దోస్తున్నావో, ఎక్కడెక్కడ ఇసుక దోసావో, ఎక్కడెక్కడ మటన్ ల్యాండ్ దోచావో వాటి గురించి మాట్లాడాం. నీ పర్సనల్గా ఏ రోజు మాట్లాడాలా నీ నీ గురించి. దానికి కావాలంటే సాక్ష్యాలు కావాలంటే రెడీగా ఉంది, విత్ గూగుల్ మ్యాప్తో ఉంది. ఏ క్వారీలో ఎన్ని గ్రావెల్ ఎన్ని హెక్టార్లు తీసుకున్నా ఎంత చేసావని ఉంది. వ్యక్తిగతంగా నిన్ను ఎప్పుడు దూషించలా మేము. ఏ రోజు మాట్లాడినా ప్రజా సమస్యలపైన మాట్లాడాం, ప్రజల కోసం చంద్రగిరి నియోజకవర్గం అభివృద్ధి కోసం మాట్లాడాం. కానీ మా సొంత విషయాలు మాట్లాడలా. నా క్వా నా క్వారీ మూపించావు, నా ఫ్యాక్టరీలు మూపించావు. ఏ రోజు నేను పత్రికా ముఖం కూడా ఒక రోజు మాట్లాడలా. ఈ రోజు మీకు చెప్పారు కాబట్టి చెప్తున్నా, ఏ రోజైనా మాట్లాడినా చూడండి. ఆయనలాగా నేను డ్రామాలు ఆడుతున్నాను. నా డ్రామాలు చూడండి, ఎన్ని విధాలు ఉన్నాయి డ్రామాలు చూడండి. రెండు వేల పద్దెనిమిదిలో నన్ను ఏమేమి మాట్లాడాడు? దళిత ద్రోహి అన్నాడు, బీసీ ద్రోహి అన్నావు, కులాల మధ్య చిచ్చన్నావు, నిన్ను కొట్టారన్నావు, నిన్ను రెక్కి చేశారన్నావు. ఏ అన్ని నువ్వు చేసిందంటే పది పర్సెంట్ మేము చెప్పలా. నువ్వు చేసిన డ్రామాలు చూడు, ఎన్ని డ్రామాలు చేసావు చూడు. ఇది ఎక్కడ చూడు, ఇదే డ్రామా.
ఆ ఇమేజ్ నాదే.
ఇది చూడండి, ఆయన్ని వేదాంతపురంలో ఒక కొడేశారని కింద కొనుక్కున్నాడు. ఏం కాల పసుపు కుంకుమ వచ్చి డ్రామాలు ఆడినావు. హాస్పిటల్ ఇది సత్యవేడు పోలీస్ స్టేషను, ట్యాబ్లెట్ లేని రోడ్డు మీద పడుకున్నావు. ఇది వేదాంతపురం, ఇదంతా వేదాంతపురం. పోయి హాస్పిటల్లో పడుకున్నావు, ఇది రోడ్లో పడుకున్నావు. చూడండి ఎన్ని డ్రామాలు ఆడాడు. ఆ రోజు కూడా ఆయన అనుచరుడు, ముఖ్య అనుచరుడు. చూడండి ఎవరు డ్రామాలు ఆడాడు. నీ డ్రామా నీ నీకు మించిన ఆర్టిస్ట్ ఎవరైనా ఉన్నారు ఇండియాలో? నీకు మించి ఆర్టిస్ట్ ఎవరైనా ఉన్నారో చెప్పండి. మేము ఎక్కడైనా డ్రామా ఆడినా నా నాకు సంబంధించిన ఎక్స్రే కూడా చూడండి. లాస్ట్ జరుపమ్మా, ఎక్స్రే చూపించు, డాక్టర్ సర్టిఫికేట్ చూపించు. చూడండి ఇక్కడ ఇక్కడ వేసిన రాయితో అట్లా పెట్టుకోమా. నువ్వు తెలియకపోతే వినోదం రమ్మను, ఆపరేట్ చేస్తాడు. చూడండి ఇక్కడ పడింది రాయితో.
ఎక్స్రే డాక్టర్ రిపోర్ట్ పోయి చెక్ చేసుకోవచ్చు. ఇంకా నేను ఒక నెల రోజులు కాలు కింద పెట్టకూడదు. ఆయన నా కాళ్ళు గిరగలేదంటాడు, ఆయనలాగా నేను డ్రామా ఆడలేదంటాడు. కాలు ఫ్రాక్చర్ అయినాక ఎవరైనా హత్య చేసినప్పుడు హత్య చేసినప్పుడు ఆ ఆ దీంట్లో ఏం జరిగిందని ప్రతి ఒక్కడు వాడు ప్రాణం కాపాడుకునే దానికి పరిగెత్తారు, జరుగుతుంది. ఒక వ్యక్తిని పొడిస్తే పేగులు కూడా బయట వస్తాయి. పేగులు వేసుకుని కట్టుకొని ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ పరిగెత్తి హాస్పిటల్ అడ్మిట్ అవుతారు. ఒక వ్యక్తి, మీకు ఉదాహరణ ఒక చెప్తాను. చిత్తూరులో స్వర్గీయ ఆదికేశవ నాయుడు తమ్ముడు గారు బద్రీనారాయణ గారు కరెక్ట్గా వాళ్ళ ఇల్లు దాటి ఫ్యాక్టరీకి వెళ్తా ఉంటే స్ట్రోక్ వచ్చింది, సివియర్ స్ట్రోక్. ఆయన కార్ డ్రైవ్ చేసుకుని సిఎంసీలో అడ్మిట్ అయినాడు. అంటే ముప్పై ఐదు కిలోమీటర్ డ్రైవ్ చేసి నీ స్ట్రోక్ వచ్చింది పడిపోలేదంటే కాదు కదా, నా కాలు ఇరిగినా నాకు ఆ టైం తెలీదు, నా పైన దాడి జరిగింది, దాడి జరిగింది పరిగెత్తుకొని వెళ్ళా, దిగా తిరిగి పోలీస్ అధికారులు కోరా కోరా నా పైన దాడి జరిగింది, ఆడ గన్ మ్యాన్ దొరుకున్నాడు, గన్ మ్యాన్ కాపాడండి అని. అక్కడి నుంచి పరిగెత్తుకొని వచ్చాం. పరిగెత్తుకొని వచ్చి అందరూ చూసాం. అక్కడ పరిగెత్తుకొని వచ్చాం. ఎదురుగా మాకెదురుగా వైసీపీ నాయకుడు కేసు వచ్చినాడు. మా ఊరు పరిమితి అతనికి సంబంధం లేదు వదిలేయండి అని చెప్పా. నీలాగా దాడి చేయలే. పేరూరు కేసు కేసులు వచ్చాడు, ఎదురుగా ఉంటే అందరూ పరిగెత్తిపోతే చేయొద్దు, అతనికి సంబంధం లేదు చెప్పా. మా వాళ్ళు కంట్రోల్ తప్పుతారని అక్కడే కూర్చున్నా. కూర్చుని నా వల్ల కాకుండా పడిపోయా. పడిపోయి హాస్పిటల్ చేశా. నాకు కాలు జరగలేదు డ్రామాలు అని అంటావు. నీలాగా రాయల చెరువు తుఫాన్ వస్తే జరగదాని చోట జరిగిందని చెప్పి హెలిపా హెలికాప్టర్ ఎయిర్పోర్ట్ సంబంధించి హెలికాప్టర్ తెచ్చి హెలికాప్టర్లో చక్కర్లు కొట్టావు. అసమితి నాయకులంతా రౌండ్ కొట్టించినావు. చెరువు పైన స్వర్గీయ రామారావు గారిలా స్నానాలు చేసి డ్రామాలు ఆడావు. మేము మోకాళ్ళు లోతుపోయి నీళ్లు కాపాడాం, నీలా డ్రామాలు ఆడాలి ఆ రోజు కూడా. కరోనా అన్నావు. కరోనా ద్వారా నువ్వు ఎన్ని కోట్లు సంపాదించినావు మాకు తెలుసు, ప్రజలకందరూ తెలుసు. కరోనా ద్వారా నువ్వు ఎవరెవరి ద్వారా డబ్బులు దొబ్బావు, ఎన్ని కోట్లు దొబ్బావని. నేను అనుకుంటే ఒక ప్రెస్ మీట్ పెట్టలేదు, మా నాయకులు పెట్టలేదు అన్నాడు. నీకెవరయ్యా నాయకులు పెడతారు ప్రెస్ మీట్? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, నీకు ఎవరయ్యా పెడతారు భాస్కర్ రెడ్డి గారు? నువ్వు ఐదు సంవత్సరాలు పదహైదు సంవత్సరాలు జెండా మోసిన నాయకులకి సర్పంచ్లు కావాలన్నా ఎంపీటీసీలు కావాలన్నా వేలంపాట పెట్టావు. వేలంపాట పెట్టి డబ్బులు వసూలు చేసావు. పోనీ వాళ్ళు పదవులు ఇచ్చావు, వాళ్ళకి ఏమైనా గౌరవం ఇచ్చావా? నాకు తెలిసి నాయకులంతా నేను సంతోషపడి ఉంటారు వైసీపీ నాయకులు. ఎందుకంటే ఫస్ట్ టైం ఈ ఐదేళ్ళు ఆయన పక్కన అందరిని కూర్చోబెట్టుకుని ప్రెస్ మీట్ పెట్టిందే నేను చూసింది. సింగిల్ చైర్, ఆయనైనా ఆయన కొడుకైనా సింగిల్ చైర్, పక్కన ఏ నాయకుడు ఉండకూడదు. నిన్న మటుకు ఆ కూర్చున్న నాయకులందరూ కూడా సంతోషపడి ఉంటారు, బా ఈ రోజు దొరికింది మా మా ప్లేస్ అని. నాని వల్లైనా నాని వాళ్ళు దాడి జరిగిందనో మమ్మల్ని కూర్చోబెట్టుకున్నాడని. ఐదేళ్ళు ఎవరినైనా పక్కన కూర్చోబెట్టుకున్నావు నువ్వు? ఒక సింగిల్ చైర్ కూర్చున్నావు నువ్వు నీ కొడుకు. ఎంపీపీలు అయినారు, రిబ్బన్ కత్తిరించినావా?
ఒక నీ నీ కొడుకు ఎంపీపీ కావాలనుకున్నావు, ఇక్కడ కష్టపడినాడు గొల్లపల్లి మాధవరెడ్డి, అతనికి ఎంపీపీలా కష్టపడినాడు ఐలా లోకనాథ్ రెడ్డి గీలా. నీ సొంత బామర్ది సుధాకర్ రెడ్డి, సుధాకర్ రెడ్డికి ఎంత మోసం చేసినావు తుమ్మలగుంటలో అడిగితే చెప్తారు. నీతో కూడా పుట్టి పెరిగి నీతో పాటు ఉన్నాడు సుధాకర్ రెడ్డి, ఆయనకి ఎంత మోసం చేసినా వాళ్ళ కుమిలి ఎంత కుమిలిపోతాడో వాళ్ళ బంధువులు చెప్తారు మాకు. నీతో పాటు ఉన్నటువంటి ప్రదీప్ రెడ్డి, నీతో పాటు ఉన్న ఉపేంద్ర రెడ్డి, ఈరోజు ఇందరు ఉన్నారు. ఆర్సీపురంలో ఉన్న ప్రతాప్ రెడ్డి గారు, నూతిగుంటపల్లి వెంకటేష్ రెడ్డి, వెంకటరెడ్డి, పాకాల మండలంలో ఉన్న చెన్నకేశి రెడ్డి, ఎర్రావారిపాలెంలో ఉన్నట్టు అందరూ కానీ ఎవరికైనా ఒక రెడ్డి సోదరులకు కానీ నువ్వు సాయం చేసినావా? ఈ రోజు నువ్వు మాట్లాడుతా ఉండవు. ఏ విధంగా నీకు నీకోసం ప్రెస్ మీట్ పెడతారు? వాళ్ళకి పదవులు వేలంలో తీసుకున్నావు, వాళ్ళకు ఒక వర్క్ అని ఇచ్చావా? వాళ్ళకి ఏదైనా ఒక ఇంత గౌరవం ఇచ్చావా? వర్కర్లు ఒక గౌరవం ఇచ్చావా? ఒక టీటీడీ లెటర్ ఇచ్చావా వాళ్ళకి? ఒకసారి ఆలోచించు. రేపు కానీ నా పేరు ప్రెస్ మీట్ పెట్టి ఇచ్చు, నువ్వు పెట్టుకో, నాకేం ఇదిలే, నేను నిజాయితీగా మాట్లాడుతున్నా. ఏ విధంగా వాళ్ళు నీకు ప్రెస్ మీట్ పెడతా నీకోసం? నువ్వు పెట్టమన్నా పెట్టలేని పరిస్థితి వాళ్ళు. ఇంకోటి మెయిన్ పాయింట్ అండి, ఇది మీరు అందరూ వినాలి. నా ఆత్మహత్య యత్నం చేసుకుంటాడు నాని ఒక నాయకుడు లక్షణం గొప్పగా ఉండాలి. నాయకుడు అనే వ్యక్తి ప్రజల కోసం పోరాడాలి, నాయకుడు అనే వ్యక్తి ప్రజల సమస్యలపైన పోరాడాలి అన్నాడు. హండ్రెడ్ పర్సెంట్ నువ్వు చెప్పింది కరెక్ట్ భాస్కర్ రెడ్డి గారు, నేను ఎక్కడ తప్పట్లా, నువ్వు చెప్పింది కరెక్టే. నేను ఇంతకుముందు నీకు చెప్పా, నేను రెండు సార్లు ఆత్మహత్య చేసుకున్నా ప్రజల కోసం చేసుకున్నా. నీలాగా గెలిచి ఐదు సంవత్సరాల్లో నియోజకవర్గం దోచుకుని దాచుకునేదానికి పక్క రాష్ట్రాలకు పోలా. నేను ఓడిపోయిన ఐదు సంవత్సరాలు ప్రజల మధ్య ఉండా. నీలాగా నీ ఇప్పుడు అన్నావు, ప్రెస్ మీట్లో చెప్పున్నావు, నా కుమారుడికి ఒకటే చెప్పా, గెలిస్తే ప్రజల కోసం ఉండు, ఓడిపోతే వ్యాపారాలు చేసుకోమని. నేనైతే అట్లా పోలేదయ్యా భాస్కర్ రెడ్డి గారు. నేను ఓడిపోయినా ఐదు సంవత్సరాలున్నా, నువ్వు అన్నావు ఒక వ్యక్తి పైన కేసు పెట్టలేదని. నా పైన రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అఫిడవిట్ చూడండి, నా పైన ఒక కేసు లేదు. ఈ రోజు చూడండి ఇరవై ఎనిమిది కేసులున్నాయి. నువ్వు ఎన్ని కేసులు పెట్టించినావు? ఇది ఇది ఒక పక్క, నా పక్కన వదిలితే గ్రేట్ సిఐ రాజశేఖర్ గారు ఉన్నారు. మొన్నటి వరకు చంద్రగిరిలో ఉండి మళ్ళీ ఎస్బీకి వచ్చాడు. ఆయన పాకాల ఇన్స్పెక్టర్ ఉండేటప్పుడు ఎంఆర్ఓ అధికారుల చేత ఎంఆర్ఓ అధికారుల చేత మా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మండల పార్టీ ప్రెసిడెంట్ పైన, మా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి జెడ్పీటీసీ, ఎక్స్ జెడ్పీటీసీ పైన నువ్వు కేసులు పెట్టించావు. మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్ గలాటా చేపించి రౌడీ షీట్లు ఏడు మంది పైన ఓపెన్ చేసా పాకాల్లో, ముఖ్యమైన నాయకుల పైన ఏడు మంది పైన మేము కోర్టుకు వెళ్ళాం. నీకు సంబంధించిన తుమ్మలగుంటలో దొంగ ఓట్ల పైన చెకింగ్ వచ్చిన నా భార్యతో పాటు ఆ మా గ్రామ కమిటీ అధ్యక్షుడు బిరుదాల భాస్కర్ రెడ్డి పైన, మా భార్యతో పాటు వచ్చిన మధు అనే వ్యక్తుల పైన ఆరు మంది పైన కేసులు పెట్టించావు. ఇదే తుమ్మలగుంటలో ఒక మహిళా సెక్రటరీ గారి పైన. వారం తర్వాత మహిళా సెక్రటరీ గారు మాకు ఫోన్ చేసి కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంది, అన్నా నాకు తెలియదు, నన్ను బలవంతంగా సంతకం చేపించారని. నువ్వు కేసు పెట్టలేదంటున్నావు. ఆర్టీఓ ఆఫీస్ ముందు దొంగ ఓట్ల పైన ధర్నా చేస్తే కేసు పెట్టించావు. నీకు ఈ కేసులు గుర్తు రాలేదా? చంద్రగిరిలో మండలానికి సంబంధించినటువంటి గౌస్ బాషా గానీ మిగిలిన నాయకుల పైన ఎన్ని కేసులు పెట్టించినా చూస్తే నీకే తెలుస్తుంది. నీకు సంబంధించినటువంటి వైసీపీ నాయకులు చంద్రగిరి మండలంలో సర్పంచ్ని కొట్టినారు, వైస్ సర్పంచ్ని కొట్టినారు. కనీసం నీ పార్టీకి సంబంధించిన వైసీపీ నాయకులు కొడితే కూడా నువ్వు ఈ గంజాయిని అద్దం పెట్టుకుని నువ్వు మోసం చే వాళ్ళని మోపావు. వాళ్ళ ద్వారా నువ్వు రాజకీయం చేయాలనుకున్నావు, వాళ్ళ ద్వారా రౌడీని చేయాలనుకున్నావు. నిన్న జరిగినటువంటి దీనికి కూడా ఎవరయ్యా కారణం? మేం కాదు. పదమూడో తారీఖు మధ్యాహ్నం రెండు గంటల నుంచి నీ కుమారుడు, నీకు సంబంధించిన అందరూ కూడా ప్రతి నియోజకవర్గంలో పోయావు, రెచ్చగొట్టడం జరిగింది. బ్రాహ్మణ కాలువకి వెళ్ళావు, చంపండి నా కొడుకులు ఎవరు వస్తా నేను చూస్తానన్నాడు. ఆ రోజున్న లైవ్ లో ఉన్నట్టు ఎన్టీవీ ఉంది, ఏబిఎన్ ఉంది, ఇంకా కొన్ని టీవీలు ఉంది, వాటిలో ఉంది. ఏమి ఇచ్చాడు నీ కొడుకు ప్రెస్ మీట్. దాని తర్వాత సురావారిపల్లికి వెళ్ళారు, పీ వన్ కొట్టమన్నారు, వేపకుప్పం బొమ్మని పోయావు, ఏజెంట్లు బయట తీయమన్నావు. మా ఊరికి వెళ్ళావు, పది వెహికల్స్ వెళ్ళి మా ఊరి పైన దాడి చేయాలని వెళ్ళావు, మా వాళ్ళంతా అడ్డపడ్డారు. మళ్ళీ అక్కడి నుంచి వచ్చావు. నీకు సంబంధించినట్టు నీ ముఖ్య అనుచరుడు కూచివారిపల్లి పైన పోయి ఏజెంట్గా ఉన్నట్టు మురళిని, మురళి భార్యని కొట్టా. కొట్టి వస్తామంటే మళ్ళా ఊరిపైన గంజాయి బ్యాచ్ని పెట్టుకుని యాభై నుంచి డెబ్బై మంది ద్వారా దాడి చేసి ఊర్లో కనపడిన వాళ్ళందరూ కొట్టారు. దానికి కూడా సాక్ష్యాలు చూడండి, ఈడ కొట్టలేదంటున్నాడు చూడండి. ఎవరెవరు ఆయన కుటుంబ సభ్యులు పాత్ర లేదన్నారు చూడండి. ఇప్పుడే
కూచివారిపల్లి ఘటనకు మీరే మీరే కారణం అంటున్నారు.
నేను చెప్తాను, ఇది అయిపోయినా నీకు సమాధానం చెప్తాను, ఇది అయినాక సమాధానం చెప్తాను, సాక్ష్యాలు ఇస్తాను. ఇది నేను ఎప్పుడు వచ్చా, ఇది ఎవరు చూడండి, మొత్తం మొత్తం ఈ విజిట్ చూడండి, ఇది చూడాలి మీరు పర్టికులర్ గా. ఆయన ఎవరు, ఏం జరుగుతుందో అంతా చూడండి. ఇంకా చాలా ఈ విట్నెస్ ఉంది, ఇస్తాం కోర్టుకి. ఇప్పుడే ఇంకా చాలా ఉన్నాయి మదర్ విట్నెస్ చూడండి, అన్నీ చూడండి మీరే పత్రికా సోదరులు.
నువ్వు ఒక్కడే ఆక్రమించేస్తున్నా మొత్తం.
అన్నా మీరు కూడా చూడాలన్న, ఇది కూచివారిపల్లి అడిగారు కదా, చూడండి.
పెట్టుకుని ఆడిచ్చేస్తాను.
చూడండి, నా కూటమి కూటమి తీసుకునే చూడండి,
లేదు పాపం అక్కడ అందరు మన
మూలకి ఏంది వాడు గొనుగేదా?
వాళ్ళు బయట సైలెంట్గా ఉన్నాం బా. మురళి గారు వాళ్ళు ఏమన్నా సైలెంట్గా ఉన్నారు.
చూడండి నా మొత్తం చూడండి. కూచివారిపల్లి ఘటనకు ముందు, పోయే ముందు, ఊర్లో పోయే ముందు ఎన్ని వ్యక్తి ఓడిపోయిన వ్యక్తి భార్యతో కలిసి బయట వస్తే గెలిచిన సర్పంచ్ కొట్టి తలబాలు కొట్టాడు. అని ఏడ్చుకుంటా ఊర్లో పోతే యాభై నుంచి అరవై మంది గుండాలు, గంజాయి తాగిన వ్యక్తులు ఊరి పైన పడి కొట్టారు. సాక్ష్యాలు కూడా ఇచ్చా. నేను కారణం ఎందుకు అవుతా? నేను వెళ్ళింది ఎన్ని గంటలకి? తొమ్మిదిన్నరకి. జరిగిన ఘటనని ఎనిమిది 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 కాలికి ఎనిమిదిన్నరకి నీ పెద్ద కుమారుడు ఎమ్మెల్యే క్యాండిడేట్ ఆడున్నాడు.
మేము ఉండేదే జరిపారు, ఇప్పుడు మేము జరపాల్సింది ఏం చేయలేము.
నువ్వు నీ క్యాండిడేట్ కూచివారిపల్లికి రామిరెడ్డిపల్లికి మధ్యలో గలాట జరుగుతుంటే ఒక వంద మీటర్ల దూరం నుంచి చూస్తున్నాడు. ఇంకో కుమారుడు కట్లెత్తుకొని పోయాడు ఊరిపైకి. ఎవరు కారణం దీనికి? మేం కాదు. నువ్వు కొట్టిన తర్వాత మేము వెళ్ళి అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులను ఓదార్చి హాస్పిటల్కి పంపించి అక్కడ ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి పోలీస్ అధికారులు ఉన్నారు. ఒకరు వచ్చి రవి రవి రవికుమార్ రెడ్డి గారు ఎవరో ఏఆర్డిఎస్పీ గారు, కులశేఖర్ గారు అడిషనల్ ఎస్పీ గారు, చంద్రెడ్డి సిఐ గారు, ఇంకొక రామకృష్ణ గారు ఎవరో ఒక ఇన్స్పెక్టర్ గారు, వీళ్ళందరూ ఉన్నారు. కూర్చొని మేము ఆవేశం లేకుండా గ్రామస్తులకు అందరికి నచ్చ చెప్పి ఎక్కడైతే ఒక పెద్ద ముసలామెను కొట్టారో ఆ గడప మీద కూర్చుని ఆమెను ఓదారుస్తూ అక్కడే అన్నం తిని కూర్చున్నాం. పదహైదు వందల మంది, రెండు వేల మంది వచ్చారు. ఇల్లు కాల్చారన్నారు. ఇల్లు కాల్చే దగ్గర ఎదురుగా ఆ ముద్దాయి ఒక ముద్దాయిని పట్టుకుని గుళ్ళో పెట్టుకున్నారు పోలీస్ అధికారులు. పోలీస్ అధికారులు చూశారు కదా, నేను చేశానా ఎవరు చేశారని చూశారు కదా. మేము అదే పోలీస్ అధికారులు అడగండి, ఆ ముద్దాయి చంద్ర చంద్రశేఖర్ చంద్ర చంద్రారెడ్డి అనే వ్యక్తి వాళ్ళ నాన్నింటికి పోవాలంటే నేను అడ్డం పడి ఏదైనా వెళ్ళారంటే నేను నేను ఊరుకోనని నిలబెట్టా.
నేను తీసి మాట్లాడుతున్న ఉండే
నేను చేయలే.
స్టాండ్ ఎక్కుతున్నాడా?
నీకు సా నువ్వు చేసిన తప్పుని కప్పుపుచ్చుకునే దానికి మాపై నింద మోపావు. నువ్వు పదమూడో తారీఖు నుంచి ప్రజలు రెచ్చగొడతానే ఉన్నావు. అయినా తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరూ ఓర్పు సహనంతో ఉన్నారు. తట్టుకోలేకుండా ఓడిపోతామని భయంతో నీ ఏజెంట్లను కూడా సంతకాలు పెట్టకుండా రమ్మన్నావు.
హెడ్ రూమ్ తెచ్చు, హెడ్ రూమ్ తెచ్చు, హెడ్ రూమ్ తెచ్చు. కొద్దిగా అడ్జస్ట్ చేసుకో, కొద్దిగా కొద్దిగా అడ్జస్ట్ చేసుకో.
ఎక్కడెక్కడైతే తెలుగుదేశం ఫేవర్ కూడా ఊర్లో సంతకాలు పెట్టొద్దన్నావు, అయినా పెట్టి వచ్చారు వాళ్ళు. ఆ రోజు రెచ్చగొట్టావు.
చాలు చాలు చాలు.
నువ్వు అన్నావు ఒక పోలీస్ అధికారి చెప్పా నానిపైన దాడి జరుగుతుందని. ఏ పోలీస్ అధికారి నాకేం చెప్పాడో చెప్పు. ఒకవేళ నేను దాడి జరుగుతుందంటే నేనేమి నాకు దాడి జరుగుతుంది రా నన్ను కొట్ట నేను కొట్టించుకునే వ్యక్తి కాదు.
స్పిరిట్ లెవెల్ లేదు, అడ్జస్ట్ చేస్తాను.
నేను రెండు వ్యక్తి రెండు వెహికల్ వెళ్ళను, పోయి ఉంటే పది వెహికల్ వెళ్ళుంటా.
చాలా.
నాకు ఎవరైనా చెప్పారు చెప్పండి. ఎవరికైనా వాడి ప్రాణం ముఖ్యం, నాకైనా ప్రాణం ముఖ్యం, అతనికైనా ప్రాణం ముఖ్యం, ఎవరికైనా ప్రాణం ముఖ్యం. మనం తినే కోడి కూడా ప్రాణం కాపాడుకొని పరిగెత్తింది మనం పట్టుకోవాలంటే.
నీకు చెప్పిన పోలీస్ అధికారులు అంటున్నావు, ఆ పోలీస్ అధికారులు కొందరు నీ తొత్తులుగా వ్యవహరించారు. నా పైన దాడి జరిగితే నలభై ఐదు నిమిషాలు ఎవరైనా అధికారి వచ్చాడా? నువ్వు అంటున్నావు తెలు తిరుపతి నగరం చంద్ర పుణ్యక్షేత్రం, ఈ తిరుపతి నగరం పుణ్యక్షేత్రంలో ఒక పేరుగాంచింది. ఈ రోజు ఒక దీనివల్ల నాని పేరు కోసం, నాని యొక్క దీనికోసం మొత్తం చెడిపోయింది. దీనివల్ల కొన్ని అధికారులు ఇబ్బంది పడారన్నారు. నా వల్ల తిరుపతి పుణ్యక్షేత్రంలో ఒక మహిళా యూనివర్సిటీ ప్రసిద్ధిగాంచింది. ఆ మహిళా యూనివర్సిటీలో నా పైన దాడి చేయించావు. మహిళా యూనివర్సిటీలో మహిళల దగ్గర మధ్య దాడి చేయించావు. నీకు పుణ్యక్షేత్రం గుర్తు రాలేదా? నా పైన దాడి జరిగిన తర్వాత రెండు నుంచి ఐదు వేల మంది వచ్చారు. దాడి చేయాలన్నా ఇంకో విధ్వంసం చేయాలంటే నీ ఊరికి వచ్చి ఉంటారు, లేదా నీ ఆఫీస్కి వచ్చి ఉంటారు. ఎవరు రాలా. మేమంతా కంట్రోల్ చేసుకోగలిగినాం. మా నాయకులు నేను కానీ, నా కుమారుడు కానీ, లేదా మా స్థానికంగా నాయకులందరూ కూడా కంట్రోల్ చేయగలిగారు. ఎక్కడో చిన్న చిన్న సంఘటనలు తప్పించి. నువ్వు నాయకుడు అంటున్నావు, నాకు తెలిసి నేను చెప్పా పోలీస్ అధికారి నాయకుడు అనే లక్షణం అది కాదు. నాయకుడి గీత చేసి గీత గీస్తే గీత దాటకపోతేనే నాయకత్వం లక్షణం. నీకు నాయకత్వం లక్షణం లేదని దీని ద్వారా నిరూపించుకుంటున్నావు. ఒక నాయకుడు అనే వ్యక్తి గీత దాటి కార్యకర్తలు కానీ కుటుంబ సభ్యులు కానీ ఏది చేయకూడదంటే ఎవరు వెళ్ళరు. మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలైన కుటుంబ సభ్యులు, మేము అన్నదమ్ములం. ఒక సంఘటన జరగకూడదంటే ఎక్కడ జరగల, చిన్న చిన్న సంఘటనలు తప్పించి. ఒక తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి నన్ను చంపాలనుకుంటే కూడా ఏం జరగల. ఒక చిన్న రెండు రెండు సంఘటనలు నువ్వు దాన్ని అడ్డం పెట్టుకొని పోలీస్ అధికారుల దగ్గరికి పోయి కొందరు అధికారుల ద్వారా, కొందరు నీకు సంబంధించిన బయట ప్రాంతాల్లో ఉన్న అధికారుల ద్వారా కంప్లైంట్ రాసి మా వాళ్ళ పైన త్రీ not seven కట్టిస్తున్నావు. ఈ రోజు కూడా కట్టించాం ముప్పై ఆరు మంది పైన. తిరుపతి నియోజకవర్గంలో ఉన్నటువంటి లీడర్లు, చంద్రగిరి నియోజకవర్గంలో ఉన్న లీడర్లు అందరినీ కలిపి నా మధ్య నా నాతో పాటు కూర్చున్న అందరి పైన కూడా త్రీ not seven కట్టించావు. నే నేను నీకు అనుకుంటూ చెప్తున్నా, నీ ట్రాప్ లో నేను పన్ను. నువ్వు నీకు ఏజెంట్లుగా కొందరు పోకూడదని ఇంకోటి అనుకుంటే అట్లేం కుదరదు. Central election commission high court చెప్పింది ఆరో తేదీ వరకు ఎవరిని అరెస్ట్ చేయకూడదని. నీకు తెలుసో తెలీదో మర్చిపోవద్దు. ఎవరిని నాయకులే కాదు, ఈ కేసులకు సంబంధించిన ఎవరిని అరెస్ట్ చేయకూడదు ఒకే జీవో ఇచ్చింది అందరికీ, అందరికీ అదే వర్తిస్తుంది. అది మర్చిపోవద్దు భాస్కర్ రెడ్డి గారు. ఇది ఒకటే కాదు భాస్కర్ రెడ్డి గారు, ఇంకోటి మీరు గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా నాయకత్వ లక్షణం అంటే పోరాడాలి. ఊర్లో వదిలేసి నీలాగా పక్క ఊరు ఒంగోలు పై నిలబడకూడదు. పాపం అమాయకు తెలియని కుమారుడిని నించోబెట్టావు నువ్వు ఎమ్మెల్యేగా. ఒంగోలు పోకుండా నాపై నువ్వు నిలబడి ఉండాలి. ఐదు సంవత్సరాలు నువ్వు చేసిన అవినీతే నిన్ను ఈరోజు ఓడిస్తా ఉంది. ఐదు సంవత్సరాలు వైసీపీ నాయకులు తొక్కిందే ఈరోజు నన్ను ఓడి నువ్వు ఓడిస్తానో నన్ను గెలిపించేదానికి కారణం.
ఐదు సంవత్సరాల వైసీపీ కుటుంబ సభ్యుల యొక్క మనోవేదన, వైసీపీ కుటుంబ సభ్యుల యొక్క వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యుల వేదనే నన్ను ఈరోజు గెలిపిస్తా ఉంది. గుర్తుంచుకో భాస్కర్ రెడ్డి, రేపు నేను గెలిస్తే, ఐదు సంవత్సరాలు గెలిస్తే నేను గెలుస్తున్నా, నేను మళ్ళా చెప్తున్నా, నేను గెలుస్తున్నా. రాష్ట్రంలో తెలుగుదేశం వస్తా ఉంది. నేను గెలిచిన తర్వాత నీలాగా ఊరు వదిలి వెళ్ళను, వ్యాపారాల కోసం ఊరు వదలను, అవినీతి చేయను, ప్రజల మధ్య ఉంటా. నా ప్రాణం ఉన్నంత వరకు, నా తుది శ్వాస ఉన్నంత వరకు చంద్రగిరి నియోజకవర్గంలో ఉంటా. చంద్రగిరి ప్రజల కోసమే పోరాడతా, ప్రజల సమస్యల కోసమే పోరాడతా. గుర్తుపెట్టుకో భాస్కర్ రెడ్డి, నీలాగా నీ కుమారుడు చెప్పామన్నాను, గెలిస్తే ప్రజల మధ్య ఉండి వ్యాపారాలు చేసుకుని, అది నేను నా కుమారుడు కూడా చెప్పను. నా కుమారుడు రాజకీయాలు రావాలంటే ఇప్పుడు కాదు, ఎప్పుడైనా ప్రజల కోసం ఉంటే రమ్మంట, ప్రజల కోసం చేయనంటే అసలు రాజకీయాలకే రావద్దంట. నేనైనా, నా భార్య అయినా, నా కుమారుడైనా ప్రజల కోసం ఉన్నాం. ఇంకోటి చెప్పాడు, మహానటి అని ఒక పెట్టారు. అయ్యా భాస్కర్ రెడ్డి, ఆ పెట్టిన ఏదో బుద్ధి ఉండాలి, నువ్వు ఇన్నోడు నీకు బుద్ధి ఉండాలి. ఒక భర్త పైన దాడి జరిగితే నా భార్య ఎప్పుడు ఏడవదు. వాళ్ళ నాన్న చనిపోయిన రోజు ఏడ్చింది, తర్వాత మొన్న నా దాడి జరిగిన రోజు ఏడ్చింది. అది నాకు కూడా తెలియదు. ఆ రోజు స్టిక్తో ఉన్నామె, స్టిక్ వదిలేసి నా భార్యను భర్తను కాపాడాలనే ఉద్దేశంతో పరిగెత్తుకుని రావడం జరిగింది. ఉదయం తిరుచానూరు పోలీస్ స్టేషన్ ముందు కాలు వాస్తే తిరుచానూరు స్టిక్ ఎత్తుకుని కూర్చుని ధర్నా చేసింది. మరుసటి రోజు మూడు రోజులు స్టిక్ వదిలేసి ఏం జరిగితే జరగని తిరిగి నాతో పాటు హాస్పిటల్కి కేసులకి డ్రామాలామె. నీకు ఏదైనా డౌట్ ఉంటే నువ్వు ఏ హాస్పిటల్కి రమ్మన్నా, ఎక్కడికి రమ్మన్నా ఆమె కాలు పాదం చూపిస్తాం, నా పాదం చూపిస్తాం. నీకు సంబంధించిన ఏ హాస్పిటల్ అయినా పర్వాలా, ఇదంతా కూడా వద్దు. నీకు ఇష్టమైన ప్లేస్ కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడి తుమ్మలగుంట అయినా, మెయిన్ రోడ్లో ఉన్నటువంటి చాముండేశ్వరి గుడి అయినా, ఆంధ్ర రాష్ట్రానికి పవిత్ర స్థలమైన కాణిపాకమైనా, లేదా ప్రపంచ దేశాలకు ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి గుడి అయినా, ప్రపంచ దేశాలకు సంబంధించిన ఈ మన సాయిబాబా గుడికైనా వస్తాం మేము. నన్ను హత్యా ప్రయత్నం చేసే దాంట్లో నీ కుటుంబ సభ్యుల పాత్ర ఉంది, నన్ను చంపాలనే దానికి పాత్ర ఉంది. అదేవిధంగా మాకు కాలు ఇరిగిన దానికి మేము కాలు ఇరిగిన దానికి ఉంది. నీలాగా మేము డ్రామాలు ఆడలేదయ్యా భాస్కర్ రెడ్డి గారు, మేము అపరిచితుడు కాదు. ఈ రోజు ఏ మాట పైన ఉన్నానో ఐదేళ్ళ తర్వాత ఇదే మాట పైన ఉంటా, ఇదే కట్టుబడి ఉంటా. నీలాగా అడవులు దోచుకోను, నీలాగా నీ సొంత పార్టీ సభ్యులకు దోచుకోను, నీలాగా ఆర్డీఓ ఆఫీసులో మామూలు వసూలు చేయను, నీలాగా రిజిస్టర్ ఆఫీసులో నెల మామూలు వసూలు చేయను, నీలాగా ఎంఆర్ఓ దగ్గర డబ్బులు వసూలు చేయను అయ్యా భాస్కర్ రెడ్డి గారు. ప్రజల సమస్యలు పోరాడతా. ఏదైనా మాట్లాడేటప్పుడు సాక్ష్యాలు పెట్టుకుని మాట్లాడు, ఇంకైనా తెలుసుకొని మాట్లాడు. నీకు అన్ని సాక్ష్యాలు చూపించా.
నేను ప్రజల కోసం ఉంటా. నాకు ఈ చిన్న వయసులో పార్టీ జనరల్ సెక్రటరీ ఇచ్చినాడు మా పెద్ద ఆయన గారు, మా చిన్నాయన గారు పార్టీ ప్రెసిడెంట్ ఇచ్చారు, సొంత నియోజకవర్గం చంద్రగిరి నియోజకవర్గం ఇచ్చారు రెండు సార్లు. నేను అట్లు ప్రవర్తించే వ్యక్తి కాదు, గుర్తుపెట్టుకో భాస్కర్ రెడ్డి. ఇంకా చెప్పాలంటే నువ్వు ఏ విధంగా నువ్వు అన్నావు జగన్మోహన్ రెడ్డికి నేను అత్యంత సన్నిహితుడిని, హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటానయ్యా భాస్కర్ రెడ్డి గారు. భారతీ మేడం గారి తమ్ముడికి పద్దెనిమిది ఎకరాల నేల ఇక్కడ తీసిచ్చి అది కూడా నాకు తెలుసు, తీసిచ్చి ఎట్లా దగ్గరయ్యో అది కూడా నాకు తెలుసు. కానీ నీ అవినీతి గురించి మాట్లాడాలని ఇంత చిట్టుందయ్యా, ఇంత చిట్ట ఉంది నా దగ్గర. తుడాకు సంబంధించిన అవినీతి ఇంత ఉంది. ఈ నాలుగు రోజుల పదహైదు కోట్లు నీ దాడి దారి తుడా నుంచి ఎంపీడీ వాళ్ళు దారి మళ్లించి తీసుకోవాలనుకుంటున్నావు, అది నాకు తెలుసు. తుడాకు సంబంధించినటువంటి చెరువులు కళ్యాణ మండపాలకు లీజుకి ఇచ్చింది తెలుసు. తుడాకు సంబంధించిన కమర్షియల్ కాంప్లెక్స్ లో ఎన్ని బినామీలు పెట్టుకున్నావు నాకు తెలుసు. తుడాకు సంబంధించినటువంటి లేఅవుట్లు ఎన్ని బినామీలు పెడితే పెట్టుకునింది నాకు తెలుసు. ప్రతి ఒక్కరు తెలుసు భాస్కర్ రెడ్డి గారు. దయచేసి అవినీతి గురించి నేను ఇక్కడ మాట్లాడాలా, నేను మాట్లాడే దీని గురించే. నువ్వు చాలా కరెక్ట్ వ్యక్తి, చాలా నిష్టపరుడు, లే మేము లేదని చెప్పం. కానీ నువ్వు చెప్పిందంతా రెండు వేల పంతొమ్మిది వరకు జనాలు నమ్మారు. రెండు వేల పంతొమ్మిది లేదా ఇరవై వరకు వైసీపీ పార్టీ కుటుంబ సభ్యులు నమ్మారు. ఈ రోజు ఎవరు నువ్వు చెప్తే నమ్మే నమ్మే పరిస్థితులు లేరు, గుర్తుపెట్టుకో భాస్కర్ రెడ్డి. నేనైతే మీడియా సోదరులు ఒకటే ప్రతి ఒక్కరికి తెలియజేసుకున్న మీ ద్వారా చంద్ర నియోజకవర్గ కుటుంబ సభ్యులకు కానీ, ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రజలకు కానీ, తెలుగుదేశం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ, ప్రపంచంలో నలుమూల ఉన్నటువంటి తెలుగు ప్రజలకు అందరూ కూడా పేరు పేరు నమస్కారం.
అది కదా మెయిన్.
మీ ద్వారా చూసా, మొన్న భాస్కర్ రెడ్డి గారు చేసిన వికృతి చేష్టలన్నీ మీరు చూశారు. నిన్న భాస్కర్ రెడ్డి గారు పెట్టిన ప్రెస్ మీట్ మీరు చూశారు. నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టకూడదు అనుకున్నా యాక్చువల్గా, కానీ ఈరోజు పెట్టా అని చెప్పిన దానిపైన మీ ద్వారా చెప్తున్నా. పవిత్రమైన పుణ్యస్థలం తిరుపతి, తిరుపతి ఆనుకున్న చంద్రగిరిలో నేను ఎక్కడ కానీ ప్రశాంతతకి లేకుండా ప్రవర్తించను, డెవలప్మెంట్కి సహకరిస్తా. డెవలప్మెంటే చేసేదానికి కాంటూ వైసీపీలో ఉన్న కుటుంబ సభ్యులను కూడా డెవలప్మెంట్కి పాత్ర తీసుకుంటా. ఎక్కడ కానీ రౌడీజం జరగకుండా చూసుకుంటా. నా పైన దాడి జరిగింది, నేను ఎవరిని నిందించలా. నేను చెప్పిన కంప్లైంట్లో A one Chevireddy Bhaskar Reddy, A two Mohit Reddy, A three Chevireddy Raghunath Reddy, A four Bhanu Prakash Reddy అని చెప్పా. మిగిలిన ఎవరు పేర్లు చెప్పలా. ఆయనే కొందరు పోలీస్ అధికారులకి వాళ్ళు ఉంటారు వీళ్ళు ఉంటారు ఆయనే చెప్పడం జరిగింది.
ఈ రోజు కూడా మాకు సంబంధించినటువంటి తెలుగుదేశం నాయకులపైన కూడా కేసులు కట్టారంటే ఆయన నన్ను ట్రాప్ చేస్తున్నాడు మమ్మల్ని అందరినీ. మేము వాళ్ళకు సంబంధించిన వైసీపీ నాయకులపైన కంప్లైంట్ ఇస్తే వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తే ఆయన దూరమైన వాళ్ళంతా ఊటవుతారు అనుకుంటున్నారు. నేను ఈ ట్రాప్లో పడ్ను. ఎవరైతే దాడి చేశారో చట్టం పోలీస్ అధికారులు ఉన్నారు, చట్టం తన పని తాను చూసుకోబోతుంది. మేము ఎక్కడ కానీ పలానా వ్యక్తిని అరెస్ట్ చేయమని చెప్పం. మేము చెప్పింది నలుగురే. ఈ రోజు కూడా పోలీస్ అధికారులు ఏమి చెప్పిన ప్రకారం వెళ్తున్నాం. ఈ రోజు కూడా మీడియా సోదరులు ఏం చెప్పిన ప్రకారం వెళ్తున్నాం. కానీ ఎక్కడల్లా దయచేసి ఇక్కడున్న నేను చెప్పినటువంటి అందరికి కూడా నేను మీకు చెప్పిన మాట ప్రకారం నడుచుకుంటా. మా పెద్ద ఆయన గారికి కానీ మా చిన్న ఆయన గారికి కానీ మాట పడకుండా నేను నడుచుకుంటాను. మీ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నా. తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఫ్యాన్
అందరూ వెళ్ళిపోండి.
హేము హేము హేము
ఇంకా లైవ్లో
సరే, తుమ్మలగుంటలో ఇది మెయిన్ విషయం. ఆ రోజు ఆ రోజు కౌంటింగ్ పోలింగ్ ముగిసిన తర్వాత ముందు రోజు కూడా ఎవరైతే ఎవరైతే నేను నేను ఓటింగ్ వేసుకుని తుమ్మలగుంటలో అన్నాడు కదా, మాకు ఎవరెవరు ఏడు బూతులు ఏజెంట్లు కూర్చున్న వాళ్ళందరినీ, నీ తమ్ముడు రఘునాథ్ రెడ్డి, నీ చిన్నాయన జయచంద్రారెడ్డి గారు, ఇంకో చిన్నాయన రామచంద్రారెడ్డి గారు, నీ కుటుంబ సభ్యులందరూ బెదిరించింది నిజమా కాదా? సాయంత్రం ఐదు గంటల నుంచి ఏడు బూతుల్లో ఉన్న వాళ్ళందరినీ చంపాలని రెండు వందల మంది నువ్వు బయట కాసుకునేది నిజం కాదా? పోలీస్ అధికారులు ఉంది, అక్కడున్నటువంటి వీడియోలు సాక్ష్యం. నేను నీతి నిజాయితీ అన్నావు, నీ తుమ్మలగుంటుండే వాళ్ళే చంపాలనుకున్నా. నీ వాళ్ళు కూడా గత ఎలక్షన్ నీకు సాయం చేసిన వాళ్ళే, గత ఎలక్షన్ నీతో ఉన్నోళ్ళే. నువ్వు ప్రవర్తించిన తీరు, నువ్వు నడుచుకున్న తీరు, నువ్వు వాళ్ళని ఏ విధంగా వేధించావు తట్టుకోలేకుండా మాకు వచ్చారు. ఆ రోజు అక్కడున్న అధికారులకు అందరికీ తెలుసు నేను నేను చాలా నీతి వ్యక్తి అన్నావు. ఇది కూడా గమనించాలి, మీడియా సోదరులు కూడా కోరుకుంటున్నాను.
నవంబర్కి వచ్చి.
నీళ్ళు వాటర్.